హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మెంతులు మెంతులు అయితే ఈరోజు గార్డెన్లో వేసుకుంటున్నానండి. ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఒక ప్లాస్టిక్ కంటైనర్ అయితే తీసుకున్నానండి. ఇదైతే ఆయిల్ can. దీనికి మంచిగా హోల్స్ అయితే చేసుకున్నాను. ఈ హోల్స్ని కవర్ చేసి పెట్టడానికి ఇలా ఇలా హోల్స్ కవర్ చేసి పెట్టడానికి ఇలా పెంకులు అయితే తీసుకున్నానండి. ఈ హోల్స్ అయితే మంచిగా కవర్ చేసేసి పెట్టేస్తున్నాను. ఈ రెండు హోల్స్లకి ఒక పెంకు సరిపోయింది. ఇంకా మిగతావన్నీ అయితే కవర్ చేసేస్తున్నాను. ఈ విధంగా అయితే కవర్ చేసుకోవాలండి. మనం వేసిన వాటరు నిల్వ ఉండకుండా అలాగే బయటికి వెళ్ళిపోవాలంటే ఇలా ఈ హోల్స్ అయితే కవర్ చేసుకోవాలండి. ఇందులోకి అయితే ఇసుక తీసుకుంటున్నాను. మొత్తం ఇసుకతోనే ఇసుకలోనే వేసేస్తున్నానండి. మెంతి విత్తనాలు అయితే ఇసుకలో వేసేసుకుంటే ఏంటంటే మంచిగా వస్తాయండి. మట్టిలో వేసుకున్న దానికంటే ఇసుకలో వేసుకుంటే ఇంకా తొందరగా మొలకలు వచ్చేస్తాయి. ఇలా మొత్తం ఇసుక అయితే తీసుకున్నానండి. ఇంత మట్టుకైతే ఇసుక అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఇసుకను మొత్తం వాటర్తో తడిపేద్దామండి. ఇలా వాటర్తో తడిపేయకపోతే ఈ విధంగా మొత్తం ఇసుక మొత్తం తడిచేటట్లుగా వాటర్తోనైతే తడుపుకోవాలండి ఇసుకనంతా. ఇది ఒక్కటే కాదండి, ఇంకా కొన్ని కూడా తీసుకున్నాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ నాలుగు బాక్సులు అయితే తీసుకున్నానండి. ఇవి నాలుగు ఆయిల్ క్యాన్సే. వీటిలో అయితే ఇప్పుడు ఈ మెంతులు అయితే వేసుకుందామండి. మెంతులు అయితే ఒకరోజు ఒక నైట్ అంతా నానబెట్టేసి తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే తీసుకుంటున్నాను. ఇదిగోండి ఫస్ట్ ఇక్కడ నుండి అయితే వేసేద్దాం. ఒక వరుసగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా మొత్తం జల్లేస్తున్నాను. ఇంకా వరుసగా వేసుకున్న దానికంటే ఇలా జల్లేస్తేనే మంచిగా వస్తాయి. నాలుగింటిలో అయితే ఇలా జల్లేసుకుందామండి.
ఇది ఫోర్ నుంచి ఫైవ్ డేస్లలో మొలకలు అయితే వచ్చేస్తాయి మంచిగా. ఒక ఫిఫ్టీన్ డేస్ కల్లా మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చండి. ఈ మెంతులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఇంకా కొన్ని మిగిలిపోయినాయి. మంచిగా ఒత్తుగా వేసుకుంటే ఒత్తుగా వచ్చేస్తాయి ఆకులు అనేటివి. మనం ఇసుక నింపుకునేటప్పుడు, ఇసుక కానీ మట్టి కానీ ఏదైనా నింపుకునేటప్పుడు ఇలా కొంచెం ఒక టూ ఇంచెస్ వరకు గ్యాప్ ఉన్నదైతే నింపుకో, ఇలా గ్యాప్ పెట్టుకొని అయితే నింపేసుకోవాలండి. ఎందుకంటే అది మెంతి కూర పెరిగి అటు ఇటు పడిపోకుండా అది సపోర్ట్గా ఉంటుంది కదా, అందుకని ఇలా నింపేసుకోవాలి. ఇదిగోండి మెంతులు వేసుకోవడం అయితే అయిపోయింది. దీనిపైన అయితే కొంచెం ఇసుక అయితే జల్లేసుకుందామండి. అవి మనం వేసుకున్న మెంతులు కవర్ అయ్యేటట్టు చల్లేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ డేస్ కల్లా అయితే మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయండి. ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ అయితే చూద్దాం. మొత్తం మనం వేసుకున్న మెంతులన్నీ కవర్ అయ్యేటట్టు అయితే ఇసుక అయితే చల్లిస్తున్నాను. మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దండి ఇసుక, ఎందుకంటే వాటిపైన అంత పైన కూడా ఎక్కువ వేసినా కూడా బాగుండదు కదా, అందుకని కొంచెం లైట్ లైట్గా అయితే చల్లేసుకుందాం. మొత్తం మెంతులు కనబడకుండా అయితే కవర్ చేసేసాను. వాటర్తో కొంచెం తడుపుకుందామండి పైన పైన, ఎందుకంటే పైన ఇసుక తడిగా లేదు కదా. ఒక ఫైవ్ డేస్ కల్లా మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.